అన్నా, నాదొక డౌటు.
ఏంది సెల్లే నీ డౌటు?
ఆళ్ళు కిషన్ రెడ్డి సార్ మినిస్టర్ గుండి ఏం చేసిండు అంటుండ్రు.
మంది మీద మన్నేనికి మాటల మాంత్రికులు మస్తుగా చెప్తారు చెల్లే.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను ఎయిర్పోర్ట్ లెక్కన చేయిస్తుండ్రు. రింగు రోడ్డు పక్క పొంట్ల మెట్రో రైలు మంజూరు చేయించిండు. అడవి బిడ్డల కోసం ములుగులో యూనివర్సిటీ మంజూరు చేయించిండు. telanganaకు సైన్స్ సిటీ శాంక్షన్ చేయించింది సారే. రామప్ప గుడికి యునెస్కో గుర్తింపు వచ్చేందుకు మస్తు పనిచేసిండు సారు. మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులతోనే హైదరాబాద్ చుట్టుపొంట్ల 340 కిలోమీటర్ల రీజనల్ రింగు రోడ్డు చేయించేందుకు నిధులు మంజూరు చేయించిండ్రు Kishan Reddy sir. Central government ఫండ్స్తోనే MMTS రెండో దశ స్టార్ట్ చేయించిండు. కిషన్ రెడ్డి సారు ఈళ్ళ లెక్క నోరేసుకొని పడడు, సైలెంటుగా పనిచేసుకొని పోతాడు. సగర్వ భారతానికి ఆకాశమే హద్దు, మోదీ మార్క్ అభివృద్ధే దేశానికి ముద్దు. కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, కమలం గుర్తుకే ఓటేసి సికింద్రాబాద్ ఎంపీగా గెలిపిద్దాం.